ఆగన్నా, ఓ పెద్ద చేస్తుర్రు ఈడ.
ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
టెర్రరిస్టులారా ఖబర్దార్, ఖబర్దార్. పాకిస్తాన్ ముష్కరులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
పాకిస్తాన్ తొత్తులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
పాకిస్తాన్ ముష్కరులారా. పాకిస్తాన్ ముష్కరులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ईंट का जवाब ईंट का जवाब పాకిస్తాన్.
पत्थर से देंगे। पत्थर से देंगे। నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి ఉందో, 30 మంది టూరిస్టులని పొట్టన పెట్టుకున్న ఆ టెర్రరిస్టులు వాళ్ళని వాళ్ళు చేసిన ఆ దుశ్చర్యకు తర్వాత వాళ్ళు ఎవరైతే 30 మంది చనిపోయారో వాళ్ళ ప్రాణాలకు శాంతి చేకూరాలని ఈ శాంతి ర్యాలీ అనేది మేము చేస్తున్నాం ఇక్కడ అంబర్పేట డివిజన్లో. అలాగే ఎవరైతే తీవ్రవాదులు ఆ చర్యలో పాల్పడ్డారో వాళ్ళను ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వదలదు. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా ప్రభుత్వం 100% చెప్తున్నాము, వాళ్ళని శిక్షించి పాకిస్తాన్కి మేము ఇక్కడ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఖబర్దార్ పాకిస్తాన్, మీరు చేసిన ఆ చర్యకి ప్రతి చర్య 100% ఉంటుంది. నాకు తెలిసి మీరు గతంలో జరిగిన చర్యలు మర్చిపోయి ఉంటారు. మళ్ళీ మీకు గుర్తు చేయడానికి आपके बाप मोदी जी भारत से आपसे फिर बताएंगे आपको हम क्या करने वाले हैं, वो आपको करके बताएंगे. హెచ్చరిస్తున్నాము ప్రతి ఒక్కరికి, ఎవరైతే హిందువులా కాదా అని చూసి ఆ చర్య చేసిన ఆ మూర్ఖులకి ఇక్కడ నుంచి మేము భారీ హెచ్చరిక చేస్తున్నాము. దయచేసి ఇకనైనా మన దేశంలో ఉన్న హిందువులంతా ఐక్యం కావాలి. ఎవరైతే హిందువుల కోసం పోరాడుతున్నారో, ఎవరైతే హిందువుల కోసం పోరాడుతున్నారో వాళ్ళ పక్షాన ఉండాలి. హిందువులకి ఏది సమస్య వచ్చినా ఎవరైతే మీకు సహకరిస్తారో వాళ్ళతో మీరు ఉండండి. ఇప్పటికైనా అందరం ఏకమవుదాం. ఈ చర్యకి ప్రతి చర్య కంపల్సరీ ఉంటుందని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.